అందరికీ శుభోదయం. Telugu vikasam ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనము నన్నయ్య, నన్నయానంతర దశల్లోని భాషా స్వరూపాన్ని గురించి తెలుసుకుందాం. ఇందులో పదకొండవ శతాబ్దం కాలం నాటికి పద ఈ పండిత సాహిత్యానికి ఒరవడి అయిన కావ్య భాష రూపుదిద్దుకుంది. ఈ కావ్య భాష అనేటటువంటిది ఏంటి? పదకొండవ శతాబ్దం కాలం నాటికి పండిత సాహిత్యానికి ఒరవడిని దిద్దుకుంటూ ఇది కావ్య భాషగా రూపుదిద్దుకోవటం జరిగింది. ఇటువంటి కావ్య భాషా శైలిలోనే నన్నయ్య భారత రచన కొనసాగించారు. ఈ కావ్య భాషా రచనలోనే నన్నయ్య భారత రచనని కొనసాగించటం జరిగింది. ఆ తర్వాతి కవులకు అదే ఆదర్శప్రాయంగా నిలిచింది. నన్నయ్య ఎటువంటి పద్ధతిని అవలంబిస్తూ కావ్య భాషను ప్రారంభించాడో, రచించాడో అటువంటి కావ్య భాషను ఉపయోగిస్తూనే తర్వాతి తర్వాతి కవులు దాన్ని అనుసరించటం జరిగింది. అందువలన కావ్య భాషలో మార్పులు ఎక్కువగా మనకి కనిపించవు. వాడుక భాషలో మాత్రం అనేక మార్పులు రావటం జరిగింది. కావ్య భాషలో ఏమైంది? మార్పులు మనకి కనిపించలా, కానీ వాడుక భాషలో మాత్రం మార్పులు చాలా వస్తూ ఉండటం జరిగింది. ఈ యుగాలలో తెలుగు భాషా పరిణామాన్ని తెలుసుకోవటానికి నన్నయ్య తర్వాతి శాసనాలే మనకు ఆధారం. ఈ యుగంలో ఈ భాష ఎలా ఉంది, ఈ తెలుగు భాష ఎలా పరిణామం చెందుతూ వచ్చింది, ఈ పరిణామం చెందటానికి మనకి ఆధారం ఏంటి? శాసనాలు. శాసనాలే మనకి ఆధారంగా కనిపించటం అనేది జరిగింది. శాసనాల ఆధారంగానే ఈ తెలుగు భాష ఏ విధంగా పరిణామం చెందుతూ వచ్చిందో మనకి తెలుస్తూ ఉన్నది. ఈ శాసనాలైనా కూడా సమకాలీన భాష. ఈ శాసనాల్లో కూడా సమకాలీన భాష సమర్థంగా మనకి కనిపించదు. అది కూడా మనకి చాలా కష్టం అనేటువంటి. ఈ సమకాలీన భాష ఎలా ఉంది మనకేంటి, ఈ శాసనాల ద్వారా మా వాడుక భాష పరిణామం చెందుతూ వచ్చింది అని చెప్పుకున్నాము. కానీ ఈ శాసనాల ద్వారా కూడా మనకి ఈ సమకాలీన భాష సం పూర్తిగా ప్రతిబింబిస్తుంది, మనకి కనిపిస్తుంది అనేటటువంటిది చెప్పటం కూడా చాలా కష్టమైనటువంటి పని. ఈ శాసనాలను పరిమిత ప్రయోజనం ఉంది. ఈ శాసనాల వలన ఏంటి మనకి పరిమితమైనటువంటి ప్రయోజనము, అంటే చాలా తక్కువ అయినటువంటి ప్రయోజనం మనకి కనిపిస్తుంది. పరిమితం, అపరిమితం కాదు, ఎక్కువ కాదు, పరిమితమైనటువంటి ప్రయోజనమే మనకి ఈ శాసనాల ద్వారా కనిపించటం అనేది జరిగింది. ఇందులో కూడా మనకి విజయ యాత్రలు, ఏంటది విజయయాత్రలు ద్వారా కానీ దాన శాసనాల్లో కానీ మనకి ఎక్కువగా ఈ భాషని ఉపయోగించటం వలన వ్యాప్తి తక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఈ భాషని, కావ్య భాషని మనకి పరిణామం చెందుతూ వచ్చి వాడుక భాషలోకి రావటం జరిగింది కదా. ఈ వాడుక భాష ద్వారా పరిణామం చెందుతూ శాసనాలు అనేవి మనకి కనిపిస్తున్నాయి, ఆధారంగా చెప్పుకుంటూ ఉన్నాము. ఇవి ఆధారంగా చెప్పుకుండేటటువంటివి ఏంటి? విజయయాత్రలు, దాన శాసనాలు. వీటి వలన మనకి తెలుస్తుంది. కానీ అది కూడా ఏంటి, చాలా తక్కువగా మనకి కనిపిస్తుంది. ఆ విజయయాత్రలు అంటే ఏంటి? ఎవరైనా రాజు ఏ ఏ రాజ్యం మీదకైనా దండయాత్ర చేసి గెలిచినప్పుడు దాని గురించి తెలియచేస్తూ ఒక శాసనం వేయటం. అలాగే దాన శాసనాలు, ఎవరికైనా కొంత భూమిని దానం చేసేటప్పుడు కానీ, ఒక అగ్రహారాన్ని దానం ఇచ్చినప్పుడు కానీ, ఇది ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తికి దానం ఇవ్వటం అనేది జరిగింది అని తెలియచేస్తూ ఒక శాసనాన్ని, శిలాశాసనాన్ని వేయటం అనేది జరుగుతుంది. దీనివలన ఏంటి, మనకి చాలా తక్కువగా ఈ భాష వ్యాప్తి చెందుతూ రావటం అనేది జరిగింది. ఇవి ఏంటి, వచన శాసనాల్లో ఈ రీతిగా ఉంటే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి, వచన శాసనాల్లో ఉన్నాయి. ఇలా ఉంటే కనుక పద్య శాసనాల్లో కావ్య భాషా శైలి కనిపిస్తుంది. ఈ వచన శాసనాల్లో మనకి వాడుక భాష కనిపిస్తుంది. కానీ పద్య శాసనాల్లో పద్యాల రూపంలో మనకి శాసనాలు వేయటం అనేది జరుగుతోంది. ఈ పద్య శాసనాల్లో మనకి కావ్య భాషా శైలి మాత్రం మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కావ్య భాష శైలి ఇక్కడ ఈ కనిపిస్తుంది కదా. ఇందులో కేతన అనేటటువంటి కవి, ఈయన ఆంధ్ర భాషా భూషణంలో కొన్ని పదాల్ని ఉపయోగించకూడదు అని చెప్పాడు. ఆంధ్ర భాష భూషణం అనేటటువంటి గ్రంథంలో అవి తెచ్చుతాడు, పంచాకము, తోపించుకము. ఈ కేతన వేసినటువంటి ఆంధ్ర భాషా భూషణం అనేటటువంటి గ్రంథంలో ఈ తెచ్చుతాడు, పంచాకము, తోపించుకము అనేటటువంటి గ్రామ్యాలను కావ్య భాషలో వాడకూడదు అని ఈయన చెప్పడం అనేది జరిగింది. ఈ పదాలు ఏంటి? గ్రామ్య పదాలు. ఈ గ్రామ్య పదాలని ఈ ఉపయోగించకూడదు కావ్య భాషలో. కావ్యాన్ని రచించేటప్పుడు కావ్య భాషని అనుసరిస్తూ రచన చేసేటటువంటి సమయంలో ఈ పదాల్ని, గ్రామ్య పదాల్ని ఉపయోగించకూడదు అని కేతన అనేటటువంటి కవి ఆంధ్ర భాషా భూషణంలో చెప్పడం జరిగింది. అంటే కావ్య భాష, వాడుక భాష నన్నయ్య కాలం నుండి రెండు పాయలుగా చీలింది అని చెప్పచ్చు. ఇక్కడేంటి? కావ్య భాష ఒకటి, వాడుక భాష ఒకటి. ఇది ఎప్పటి నుంచి వస్తోంది? నన్నయ్య కాలం నుంచే వస్తోంది అన్నటువంటి విషయం మనకి అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఈ కావ్య భాష ఏంటి? ప్రజాభాషకు మరీ దూరమైంది అని చెప్పచ్చు. ఎందుకని? వాడుక భాష ప్రచారంలోకి వస్తూ ఉంది కదా, మార్పు చెందుతూ పరిణామం చెందుతూ వస్తూ ఉన్నది. కాబట్టి కావ్య భాష అనేది మనకి కనిపించకుండా పోవటం అనేది జరిగింది. దీన్ని ఈ తిక్కన తిక్కన శ్రీనాథుడు ఈ కవులు మనకి తమ గ్రంథాలలో అక్కడక్కడ చెప్పటం అనేది జరిగింది. ఆనాటి వ్యవహారిక భాషా పదాల్ని ఉపయోగిస్తూ వచ్చారు. వీళ్ళ యొక్క గ్రంథాల ద్వారా కావ్య భాష మరుగున పడిపోతూ వాడుక భాషలో రచనలు కొనసాగించటం అనేది జరుగుతూ రావటం అనేది జరిగింది. ఈ వాడుక భాషా పదాలు వ్యవహారిక భాషా పదాల్ని ఈ వ్యవహారిక భాషా పదాల్ని తిక్కన, శ్రీనాథుడు అనే కవులు తమ గ్రంథాలలో వ్యవహారిక భాషా పదాలని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండటం వలన, అక్కడక్కడ మనకి ఈ వ్యవహారిక పదాలు కనిపిస్తూ ఉండటం వలన కావ్య భాష మనకి మరుగున పడిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ నన్నయ్యకు పూర్వమున్న పదాలు నన్నయ్య కాలంలో స్థిరపడితే, ఈ నన్నయ్యకు పూర్వం ఉన్న కా కావ్య భాష రూపాలు ఉన్నాయి కదా, నన్నయ్య కాలంలో స్థిరంగా ఉన్నాయి. ఆధునిక భాషా శైలి మార్పు చెందుతూ రావటం వలన ఆధునిక భాష అంటే వ్యవహారిక భాష ఈ యుగంలోనే మనకి మొదలైంది అని చెప్పచ్చు. ఈ ఆధునిక భాష వ్యవహారిక భాషలో పదాలు నన్నయ్య కాలంలో, నన్నయ్య రచనలో మనకి అక్కడక్కడ మనకి ఎక్కువగా కావ్య భాష, వ్యవహారిక భాష రెండింటినీ కలుపుకుంటూ ఆయన రచన కొనసాగించటం అనేది జరిగింది. దాన్ని అనుసరిస్తూ తర్వాత కవులు ఆదర్శంగా తీసుకొని రచన కొనసాగిస్తూ వచ్చారు. అలా కావ్య భాషని అడుగున పడిపోతూ వ్యవహారిక భాషలో రచనలు కొనసాగించటం అనేది జరుగుతూ వచ్చింది. అది అందరికీ వాడుక భాషగా మారటం అనేది జరిగింది. రచన పద్ధతి మారు చెందుతూ వచ్చింది. ఇక్కడి నుంచి ఈ ఆధునిక భాషా శైలి ఈ యుగంలోనే, నన్నయ్య యుగంలోనే ప్రారంభమైంది అని చెప్పచ్చు. ఇక్కడ శివకవి యుగము, శివకవులు, శివకవి యుగంలో, వైష్ణవ యుగంలో ఈ తమిళ కన్నడ పదాలు, ఈ తమిళ కన్నడ పదాలు మనకి తెలుగు సాహిత్యంలోకి ప్రవేశించాయి. ఈ శివకవులు, వైష్ణవ కవులు వీళ్ళ యుగంలో, వీళ్ళ రచనా కాలంలో శివకవి యుగము, వైష్ణవ యుగము అని చెప్తూ ఉంటారు. వీళ్ళ రచనా కాలంలో తమిళ పదాలు, కన్నడ పదాలు మనకి తెలుగు సాహిత్యంలోకి ప్రవేశించటం అనేది జరిగింది. ఈ నన్నయ్య మార్గ పద్ధతికి భిన్నంగా దేశీయ జాను తెలుగు, ఈ నన్నయ్య కావ్య పద్ధతికి భిన్నంగా మనకి దేశీయ జాను తెలుగు పదాలు, ఉద్యమాలు ఇవి ప్రవేశించటం అనేది జరిగింది. ఈ నన్నయ్య మార్గ పద్ధతికి భిన్నంగా మనకి పదమూడు పద్నాలుగు ఈ శతాబ్దాల నుండి మహమ్మదీయులు వ్యాపార నిమిత్తమై మన దేశానికి రావటం అనేది జరిగింది. మహమ్మదీయులు మన దేశానికి, భారతదేశానికి వ్యాపార నిమిత్తము వచ్చినప్పుడు వాళ్ళు ద్వారా మనకి అరబిక్ పార్సీ పదాలు, అరబిక్ పార్సీ ఈ పదాలు మనకి ఎక్కువగా ఈ తెలుగులో చోటు చేసుకున్నాయి. ఈ అరబిక్ పార్సీ పదాలు మనకి ఈ మహమ్మదీయులు భారతదేశానికి వచ్చిన దగ్గర నుంచి మనకి తెలుగు భాషలో, ఈ తెలుగు సాహిత్యంలో మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉండటం అనేది జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి అన్నయ్య అన్నమయ్య సారీ అన్నమయ్య ఈ ఈయన రచనలో భాషలో జానపద సాహిత్యం, ఇక్కడ అన్నమయ్య ఈయన సంకీర్తనాచార్యుడు. ఈయన్ని మనం సంకీర్తనలు, అన్నమయ్య సంకీర్తనలు అని అంటూ ఉంటాం కదా, ఈయన్ని సంకీర్తనాచార్యుడు అని చెప్తూ ఉంటారు. ఈ ఈయన రచనల ద్వారా మనకి జానపద సాహిత్యం అనేది మనకి ఎక్కువగా తెలుగులో కనిపించటం అనేది జరిగింది. పదహారు వందల నాటి నుండి ఈ తెలుగు ఆధునిక భాషా స్వరూపాన్ని ఈ పూర్తిగా దగ్గరైపోయింది. పదహారు వందల నాటికి ఈ తెలుగు భాషా స్వరూపము అంటే ఈ ప్రజలకి చాలా దగ్గరగా అయిపోయింది. అంటే ఆధునిక భాషలో, వ్యవహారిక భాషల్లో రచనలు ఎక్కువగా చేయటం అనేది జరిగింది అని. ఈ దక్షిణాంధ్ర యుగంలో తెలుగు కవులు తెలుగు కవులు ఈ ఇక్కడ దక్షిణ ప్రాంతాలకి వలస వెళ్ళారు. ఈ వలస వెళ్ళి అక్కడ రచనలు చేయటం అనేది జరిగింది. అక్కడ కావ్యాలు వ్రాయడంతో కవులు ఏం చేశారు? అక్కడ పద్ధతిని, అక్కడ మాండలిక పదాలని ఉపయోగిస్తూ రచనలు ఎక్కువగా చేయటం అనేది జరిగింది. దానివల్ల ఏమైంది? ఈ కావ్య భాషలో, ఈ రచనల్లో మనకి ఎక్కువగా మాండలిక పదాలు చోటు చేసుకోవడం అనేది జరిగింది. మాండలిక పదాలు ఎక్కువగా మనకి ఈ కావ్య భాషలో కనిపిస్తూ వచ్చాయి. ఇలా పండితులు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పదాలని ఉపయోగిస్తూ రచనలు చేయటం వలన భాషా పదాలను వ్యాకరణ సూత్రాలతో నిబంధించలేము. అంటే వ్యాకరణ సూత్రాలకి అనుగుణంగా ఈ వ్యవహారిక భాషలో రచన చేస్తున్నాం కదా, రచన చేసేటప్పుడు అక్కడ వ్యాకరణమానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరగదు అని. తర్వాత వచ్చేసరికి వర్ణస్థాయి. ఈ వర్ణస్థాయికి వచ్చేసరికి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, ఓ, ఓ ఇవి తెలుగుకి సంబంధించినటువంటి అక్షరాలు కదా. ఈ వీటిట్లో మనకి ఈ సంస్కృత భాషా ప్రభావం చేత రురు, ఐ, ఔ, అం, అహ అనేటటువంటివి ప్రవేశించటం జరిగింది. సంస్కృత భాషా ప్రభావం వల్ల మనకి తెలుగులోకి ఈ అక్షరాలు రావడం అనేది జరిగింది అని. ఈ సంస్కృతంలోని ఈ రు అనేటటువంటిది వర్ణము ప్రాంగ్నన్నయ్య శతాబ్దం వరకు రీవర్ణంగా ఉంది. ఇక్కడ ఏంటి, ప్రాంగ్నన్నయ్య వరకు మనకి ఈ రు అనేటటువంటిది ప్రాంగ్నన్నయ్య యుగం వరకు, శతాబ్దం వరకు మనకి ఈ రు అనేటటువంటి వర్ణము ఉండటం అనేది జరిగింది. ఆ తర్వాత ఈ రీ వర్ణ ఉచ్చారణతో మనకి కనిపిస్తూ రావటం అనేది జరిగింది అని. తర్వాత క్రమం క్రమంగా ఈ రీనే మనకి రూగా మార్పు చెందుతూ వచ్చింది. ఉదాహరణకి చూడండి, పృథివీ, అలాగే ఋతు, పితృస్థానము. పితృస్థానము. ఇక్కడ ఈ పదాలు అనేటటువంటివి రు అనేటటువంటిది రు అనేటటువంటిది రేఫగా మనకి కొన్ని చోట్ల కనిపిస్తూ వచ్చినాయి. ఇక్కడ నన్నయ్య రు రీలకు, సోమన తిక్కన రూరీలకు యతి మైత్రి పాటించారు. ఈ రుకి రి వీటికి ఈ నన్నయ్య సోమన అనేటటువంటి వాళ్ళు యతిమైత్రి వీటికి పాటించడం అనేది జరిగింది. అంటే ఛందస్సులో వీటిని యతిమైత్రి పద్యాల రచనలో కానీ యతిమైత్రి వేసుకుంటూ పద్య రచన చేయటం అనేది జరిగింది అని. ఆ కాలంలో భాషలో దేశీయ వర్ణాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ దేశీయ వర్ణాలు ఆ కాలంలో భాషలో ఉన్నటువంటి దేశీయ వర్ణాలు అనేటటువంటివి క, గ, చ, జ, ట, డ, త, ద, ణ, న, మ, య, ర, బండ్ర, ల, ళ, వ, స, హ. ఇవి ప్రాణధ్వనులు. వీటిని మనం ఇవి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ సంస్కృతంలో నుంచి తెలుగులోనికి వచ్చినటువంటివి మహాప్రాణ అక్షరాలు అని చెప్తూ ఉంటాం కదా. క, ఖ ఒత్తు అక్షరాలన్నీ కూడా ఖ, ఘ, చ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, బ, స, ష, హ ఇవన్నీ కూడా మనకి సంస్కృతంలో నుంచి తెలుగులోనికి వచ్చినటువంటి అక్షరాలు. ఇవి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. తెలుగులోకి వచ్చినటువంటి వర్ణాలు ఎక్కడి నుంచి వచ్చాయి? సంస్కృత భాష నుంచి ప్రవేశించినటువంటి వర్ణాలు ఇవి. అలాగే దేశీయ పదాలలో తొంభై ఎనభై, యాభై, ఇది చూడండి తొంభై ఇలా కూడా రాస్తూ ఉంటారు, తొంభై అని. ఇక్కడ ఈ తొంభై, ఎనభై, యాభై అనేటటువంటి ఈ దేశీయ సంఖ్యా వాచికల్లో మాత్రమే ఈ మహాప్రాణ ధ్వనులు మనకి కనిపించటం అనేది జరిగింది. ఇవి మహాప్రాణ అక్షరాలు. ఈ భా ఒత్తు అక్షరాలన్నీ కూడా ఇవి మనకి సంఖ్యావాచకాల్లో ఎక్కువగా కనిపించటం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇంకొకటి వచ్చేసరికి ర ర అంటే బండిరా, రేఫా. ఈ రెండు శబ్దాలు కూడా మనకి ప్రాంగన్న యుగంలోనే ఈ రెండు వర్ణాలు కలిసిపోయిన కావ్య భాష మాత్రం మనకి నీటి భేదాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయటం జరిగింది. ఇక్కడ ఈ ర రేఫా అనేటటువంటివి ప్రాంగన్న యుగంలోనే మనకి ఈ రెండు వర్ణాలు కలిసిపోయినటువంటి కావ్య భాష మనకి కనిపిస్తూ వచ్చింది. ఈ నన్నయ్య వీటి మధ్య ప్రాణ ప్రాణధ్వనులు, ఓ మహాప్రాణ అక్షరాలు అని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ కావ్య భాషలో ఈ నన్నయ్య వీటి మధ్య ప్రాసని మనకి చెప్పడం అనేది జరగలేదు. ఈ ప్రాసని పాటించకుండా ఈయన ఈ రచన కొనసాగించటం అనేది జరిగింది. అలాగే తిక్కన శ్రీనాథుడు ఈ రెండిటికి ప్రాస పలికారు. కానీ తిక్కన శ్రీనాథుడు వీళ్ళు ఏం చేశారు, ఈ రెండిటి మధ్య ప్రాసని చెప్పుకుంటూ రచన కొనసాగించటం అనేది జరిగింది అని. అలాగే ఇంకో ఇవి చూడండి, ల ల ఈ శబ్దాలు వచ్చేసరికి ప్రాంగన్నయ్య కాలంలో ఈ రెండు వర్ణాలు కలిసిపోయినాయి. ద్విరుక్తంగా మనకి సంధి కారణంగాను ప్రత్యేక వర్ణంగా ముళ్ళు ఇవి వర్ణంగా మనకి కనిపించటం లేదు, ఒకటేలాగా మనకి కనిపిస్తూ రావడం అనేది జరిగింది. ఉదాహరణకి చూడండి, ముళ్ళు, అలాగే గుళ్ళు, ఇక్కడ మొదలైన వాటిలో మనకి భేదం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ సంధి కారణంగా మనకి ఈ ముళ్ళు గుళ్ళు అనేటటువంటి లాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. శాసనాల్లో వచ్చేసరికి పళ్ళెం పళ్ళం, ఈ శాసనాల్లో వచ్చేసరికి పళ్ళెం, పళ్ళం, పళ్ళాలు అనేటటువంటి మొదలైనవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. రా అంటే రాతపూర్వకంగా ఈ రాసేటటువంటి విధానంలో మనకి ఎక్కువగా ఇవి కనిపించటం అనేది జరిగింది అని. అలాగే క్షవర్గము చూడండి, క్ష అనేటటువంటిది. ఇక్కడ నన్నయ్య ఈ వర్ణంలో కవర్ణాన్ని ఎక్కువగా ఉచ్చారణ చేయటం అనేది జరిగింది. క్ష అనేటటువంటి దానికి క అనేటటువంటి వర్ణానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరిగింది. ఇక్కడ నన్నయ్య క, ఖ, గ, ఘ ఈ వీటితో యతి కలపటం అనేది జరిగింది అని. ఈ నన్నయ్య క, ఖ, గ, ఘ అనేటటువంటి అక్షరాలకి యతి కలుపుకుంటూ రాశాడు. అలాగే నన్నచోడుడు వచ్చేసరికి క, ష ఇవి మనకి నన్నయ్య యతి చెప్పడం అనేది జరిగింది. నన్నచోడు క షాలకు యతి పాటించటం అనేది జరిగింది. దీని కారణంగా మనకి క్ష వర్ణంలో వచ్చినటువంటి మార్పు మనకి తెలుస్తూ ఉంది. ఇలా క అనేటటువంటిది ఇక్కడ చూడండి, క షాకి నన్ను చూడు యతి కలిపితే ఇక్కడ క ఖ గ ఘ అనేటటువంటి వాటికి యతి నన్నయ్య చెప్పడం అనేది జరిగింది ఈ క్ష అనేటటువంటి వర్ణం వలన. కాబట్టి ఈ క్షాకి ఈ వచ్చినటువంటి మార్పుని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అని. అలాగే చూడండి, మనకి ప్రజ్ఞ, ఆజ్ఞ అనేటప్పుడు ఈ జ్ఞ అనేటటువంటి వర్ణానికి ఈ వర్ణ ఉచ్చారణ కాలక్రమంగా మార్పు పొందుతూ రావటం అనేది జరిగింది. ఈ నన్నయ్య ఈ వర్ణానికి చ, ఛ, జ, ఝ లతో యతి గనక చెప్తే, యతి కలుపుకుంటూ చెప్తే, అదే తిక్కన తిక్కన వచ్చేసరికి మనకి కావర్ణంతో యతి కలపటం అనేది జరిగింది. ఈ జ్ఞ అనేటటువంటి దానికి యతి చాచా జాజాకి నన్నయ్య యతి కలిపాడు, యతి చేయటం అనేది జరిగింది. కానీ తిక్కన కాకి యతి చెప్పటం అనేది జరిగింది అని. ఈ దంత్య చకారోచ్చారణ చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి దంత్య చకారోచ్చారణ ఛ అనేటటువంటి అక్షరానికి ఉచ్చారణ, చకారానికి ఉచ్చారణ చెప్పడం అనేది నన్నయ్య యుగంలో శాసనాల్లో ఈ శబ్దం మనకి కనిపిస్తూ ఉంది. కానీ ఆంధ్రశబ్ద చింతామణిలో మాత్రం ఈ వర్ణానికి ప్రాముఖ్యతని ఇవ్వలేదు. ఈ నన్నయకృతమైనటువంటి నన్నయ్య రచన అయినటువంటి ఆనాటి లేఖన సంప్రదాయంలో లేఖన సంప్రదాయం. ఈ లేఖన సంప్రదాయంలో వచ్చేసరికి దంత్య ఛ జ, దంత్య ఛ జ వీటికి ప్రత్యేక లిపి చిహ్నంగా ఏర్పడి ఉంటే భిన్న లేఖనాలకు ఆస్కారం లేదు అని చెప్పడం జరిగింది. ఈ ఛాజాలకు ప్రత్యేక లిపి గనక ఉంటే, ఏర్పడి ఉంటే ఈ లేఖనాలకు ఇక్కడ ఆస్కారం అంటే తోవ, దారి అనేటటువంటిది మనకి ఉండదు అని చెప్పడం జరిగింది. ఈ ఛ జ అనేటటువంటి ప్రత్యేక లిపి లేదు అని చెప్పుకున్నాం కదా, ఆ ధ్వనిని సూచించటానికి స అనేటటువంటిది వ్రాయటం మనకి ఎక్కువగా కనిపిస్తుంది. సాకు బదులుగా మనం చ అనేటటువంటిది వ్రాయటం జరుగుతుంది. ఈ రెండు కూడా ఆనాటి లేఖనంలో కనపడుతూ ఉండటం చేత దంత్య చకారము, దంత్య చకారం రాయటం రెండు మనకు కనిపిస్తాయి అని. ఇక్కడ స చ అనేటటువంటిది ఉన్నాయి అని. ఈ మార్పులు మనకి ఎప్పటి నుంచి వచ్చినాయి? పదకొండవ శతాబ్ది నుంచే మనకి రావటం అనేది జరిగింది. ఉదాహరణకు చూడండి, పుచ్చుకొని, దీన్నే మనము పుచ్చుకొని, ఇక్కడ తాకి సావద్దు, ఇక్కడ చాకి చావద్దు, పుచ్చుకొని పుచ్చుకొని. అలాగే వత్సలు, ఉత్సవ, ఉత్సవ, ఇలా మార్పు చెందుతూ రావడం అనేది జరిగింది అని. సా ప్లేస్లో మనకి చ అనేటటువంటిది రావడం జరిగింది. ఈ పద్నాలుగో శతాబ్దంలో తాళవ్య హల్లులు, ఈ తర్వాత తత్సమ శబ్దాలలో అకారం ఎకారంగా అను, దేశీయ పదాల్లో ఎకారం అకారంగాను, ఇవి దేశీయ పదాలు. దేశీయ పదాల్లో వచ్చేసరికి ఎకారం అకారంగా కనిపించటం అనేది జరిగింది, అకారం ఎకారంగా. ఇలా ఉదాహరణకి చూడండి, తత్సమాలు, దేశ్యాలు. మనకి ఉదాహరణ చూసుకుందాం. దేశ్యాలు, తత్సమ పదాలు, దేశీయ పదాలు. ఇక్కడ ఈ తత్సమ పదాలు దేశీ పదాల్లో మనకి తేడా చూద్దాము. ఏ ఆగా మారటం అనేది జరుగుతుంది. విజయవాడ, శంకు, యథోచిత, ఇక్కడ అన్నీ మనకి ఏ కనిపిస్తున్నాయి. ఈ ఏ కాస్త దేశీ పదాల్లోకి వచ్చేసరికి యా, ఎవ్వరు, ఎడ్డు, ఎనక, విజయవాడ, శంఖు, మనకి అవే చూడండి. విజయవాడ ఇలా అకారాలుగా మనకి మారుతూ ఉన్నాయి. శంఖు ఇలా వచ్చేసరికి యథోచిత, ఇలా ఏ కాస్త ఆగలాగా మనకి దేశీ పదాల్లోకి మారటం అనేది జరిగింది అని. ఇలా మనకి ఈ నన్నయ్యకి నన్నయ్య అనంతర దశల్లో ఈ భాషా స్వరూపం మారుతూ మనకి రావటం అనేది కనిపిస్తుంది. ఇక్కడ మొదట కావ్య భాషలో ఉండి తర్వాత వ్యవహారిక భాషలోకి రావటము, ఈ వ్యవహారిక భాష అనేటటువంటిది శాసనాలు ఈ వచన రూపము తర్వాత పద్య రూపంలోకి రావటము, తర్వాత నన్నయ్య కాలంలో ఉన్నటువంటి పదాలు ఎలా మార్పు చెందుతూ తర్వాత తర్వాత రావటం అనేది జరిగింది. వర్ణస్థాయి ఎలా ఉంది, సంస్కృతంలో ఉన్నటువంటి అక్షరాలు తెలుగులోకి ఏవి రావటం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనం దేశీ పదాలు, తత్సమ పదాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. తర్వాత ఆ ఈ నన్నయానంతర దశల్లో భాషా స్వరూపం మార్పు చెందుతూ వచ్చినటువంటి వాటిలో తర్వాత ధ్వనిస్థాయి, ఈ లేఖన సంప్రదాయము ఇవన్నీ కూడా ఎలాగా ఉన్నాయి అనేటటువంటిది తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాము. ఇది కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.